ఇదిగోండి, మనము కొత్త గిన్నెలు ఏమైనా తెచ్చుకున్నప్పుడు పట్టుకున్న స్టిక్కర్స్ మనము ఉత్త తీసే రావన్నమాట. ఒక్కోసారి ఏంటి సగం వచ్చి సగము దానికి గిన్నెకే ఉండిపోతుంది కదా. అలా కాకుండా మన గిన్నెను పొయ్యి మీద పెట్టేసి వేడి చేసినాం అనుకోండి, మంచిగా వచ్చేస్తుంది. చూడండి, ఇక్కడ మంచిగా వచ్చేసింది కదా, ఈ పాటలో ఉంది. ఇదైతే మనకి కంపెనీ వాళ్ళదనమాట, ట్రైప్లే టాప్. ఇప్పుడు ఇక్కడ కూడా కొంచెం వేడి చేసేసి తీసేద్దాం. ఇదైతే మనకి 1200 పడింది, 1135 రూపీస్. చూసారా, ఇలా వేడి చేస్తే మంచిగా వస్తుంది. తోమిన తర్వాత మళ్ళీ దానికే స్టిక్కర్ ఉండిపోతుంది. అందుకోసమని ఇప్పుడు నేను వేడి మీద ఉన్నప్పుడు పీకేద్దామని. ఇదిగో చూడండి, చాలా సాలిడ్గా ఉంది. ఇంకో రెండు తెచ్చుకుందాంలే అనుకుంటున్నాను.